రుణమాఫీ చేస్తున్నామని అన్నదాతల్ని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని భాజపా విమర్శించింది. రుణమాఫీ అమలులో రైతులను ప్రభుత్వం గందరగోళానికి గురి చేస్తోందని ఆ పార్టీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆరోపించారు. మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ప్రతి రైతుకు రుణమాఫీ చేయాల్సిందేనని భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక పాలన కొనసాగుతోందని ఆయన విమర్శించారు.
రేవంత్ సర్కార్ గతంలో చేసినట్టుగానే, గత ప్రభుత్వం చేసినట్టుగానే వారు రుణమాఫీ ఇస్తామని చెప్పేసి 37 లక్షల మందికి ఇవ్వకుండా ఏదైతే ఎగ్గొట్టారో, మీరు 37 లక్షలకి 11 లక్షల మంది ఉన్నారని చెప్పేసి తెలివిగా మీరు దాదాపు 22 లక్షల మంది రైతాంగానికి రుణాలు మాఫీ చేయకుండా మీరు మోసం చేస్తున్నమాట వాస్తవం కాదా? మీరు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా ప్రతి రైతుకి మీరు ఇవ్వాల్సినటువంటి, ప్రతి రైతుకు కూడా ఇవ్వాల్సిన బాధ్యత మేము ఉన్నది కాబట్టి లేని పక్షంలో అసెంబ్లీ ముట్టడి చేస్తాం. భారతీయ జనతా పార్టీ తరఫున మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.